ఓకేనండి, మనం ఇప్పుడు chocolate icecream చేసుకోబోతున్నాం. దానికోసం మనం వెనీలా ఐస్ క్రీమ్ పౌడర్ తీసుకున్నాం. అలాగే నేను డార్క్ చాక్లెట్ తీసుకున్నానండి. మీరు కావాలితే మామూలు చాక్లెట్ తీసుకోవచ్చు. ఓకేనండి, మనం పాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలండి. ఓకేనండి, నేను లీటర్ పాలు తీసుకున్నాను. అడుగులన్నీ కూడా కలుపుతూ కలుపుకోవాలండి. పాలనేవి మరిగించుకోవాలి. ఇలా చూడండి, మొత్తం అంచులన్నీ కలుపుతూ మనం కలపాలండి. అప్పుడు కొంచెం మనకి పాలు అనేవి బాగా మరుగుతాయి. నేను కొంచెం పాల పొడి వేసుకుంటున్నానండి, ఒక ప్యాకెట్ చిక్కదనం కోసం. ఓకేనండి, ఇప్పుడు మనం వేసుకున్న పాల పొడిలో వాటర్ పోసుకుని లంప్స్ లేకుండా కలపాలండి. ఈ పాల పొడిని వాటర్ ఉన్నాయి కదండి, నేను ఇప్పుడు పాలలో పోస్తున్నాను. ఓకేనండి, పాలు చూడండి అంచులన్నీ కలుపుతూ మొత్తం నురగ లేకుండా మొత్తం కలుపుకోవాలండి నీట్గా. ఇది కట్ చేసుకున్న చాక్లెట్ ఇది ఐస్ క్రీమ్ పౌడర్ అండి. ఇందులో నేను పాలు వేసుకున్నానండి. ఇప్పుడు ఇది లంప్స్ లేకుండా కలుపుకోవాలండి. దానివల్ల మనకి పాలలో వేసుకున్నప్పుడు అడుగట్టకుండా ఉంటుంది. ఓకేనండి, ఇదిగోండి ఐస్ క్రీమ్ పౌడర్లో పాలు వేసాను కదా. ఇలా చేయడం వల్ల మీకు ఉండలు కట్టకుండా ఉంటుంది డైరెక్ట్గా పాలలోకి వేసాక. ఓకేనండి, ఇప్పుడు నాకు పాలు మరిగినాయండి. ఇప్పుడు ఇందులో నేను ఐస్ క్రీమ్ పౌడర్ వేసుకుంటున్నాను. పౌడర్ వేసుకునేటప్పుడు ఎందుకైనా మంచిది తగ్గించుకోండి. ఇప్పుడు ఈ లిక్విడ్ వేసుకోండి. కొంచెం కొంచెం కొంచెంగా వేసి కలుపుకుంటే మీకు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఓకేనండి, ఇది ఇప్పుడు కలపండి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది ఇలా మరిగేదాకా తిప్పుతూ ఉండాలండి. ఓకేనండి, పాలు కొంచెం దగ్గరకు అవుతున్నాయి, చిక్కబడుతున్నాయి. సో ఇప్పుడు మనం తయారు చేసుకున్న చాక్లెట్ది వేసేద్దామండి. మనకి చాక్లెట్ ఫ్లేవర్ కావాలి అనుకున్నాం కాబట్టి షాప్లో డైరెక్ట్గా చాక్లెట్ మిక్స్ ఉంటుందండి, బట్ నాకు దొరకలేదు కాబట్టి నేను ఈ చాక్లెట్ వేస్తున్నానండి. సో ఇప్పుడు కలిపేస్తున్నానండి.
ఓకేనండి, చూడండి పాలు ఎలా పొంగుతున్నాయో, ఎలా మరిగినాయి కదండి. ఇదిగోండి ఇప్పుడు కొంచెం చిక్కబడింది. మీరు కావాలంటే కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోండి మీకు పలచగా అనిపిస్తే. నేను డార్క్ చాక్లెట్ వేసుకున్నాను కాబట్టి పంచదార వేయాల్సి వస్తుందండి, లేకపోతే అవసరం లేదు. ఓకేనండి, నేను యాక్చువల్లీ 4 కప్ షుగర్స్ వేసుకుంటున్నానండి. డార్క్ చాక్లెట్ స్వీట్ ఉండదు కాబట్టి నేను వేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఆ పౌడర్లో స్వీట్ సరిపోతుంది. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే స్వీట్ చెక్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు నేను దీన్ని కలిపేస్తున్నాను. ఓకేనండి, ఇప్పుడు ఇది ఇంకా దగ్గరకు మరిగిపోతుంది కదా. ఇది ఆఫ్ చేసుకున్నాక చల్లారబెట్టుకుని దీన్ని కొంచెం మిక్సీలో బాగా మిక్సీ కొట్టి ఒక 2-3 మినిట్స్ దాకా మీరు డబ్బాలో స్టోర్ చేసుకోండి. మీకు ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. మీరు కావాలితే తర్వాత ఫ్రీజ్ చేసుకుని మళ్ళీ మిక్సీ కొట్టినప్పుడు అందులో కొంచెం క్రీమ్ వేసుకోవచ్చండి. విప్పింగ్ క్రీమ్ లేకపోతే ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి సూపర్ మార్కెట్లో, అది కూడా వేసుకోవచ్చు. లేకపోతే మన ఇంట్లో పాలమీగడ ఉంటుంది కదండి, అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీరు అది కూడా వేసుకుని చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టెక్స్చర్ క్రీమ్ వేయడం వల్ల. ఓకేనండి, మరి బాయ్ బాయ్. ఓకేనండి, ఇప్పుడు 8 అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ తీసాను. పైన చాక్లెట్ వేసుకున్నాను డెకరేషన్ కోసం. ఇప్పుడు చూద్దాం ఇది ఎలా ఉందో. చూడండి ఎంత బాగుందో క్రీమీ టెక్స్చర్తో. చూడండి భలే క్యూట్గా ఉంది కదా. ఓకేనండి, టేస్ట్ చాలా బాగుంది. Subscribe for more videos.